హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. ఆరుగురు అన్నదమ్ముల్లో చివరి ఆయన కథ తెలుసుకుందామా? ఐదు అన్నల తర్వాత తల్లిదండ్రుల ఆశల గూడు అయిపోయిన సోమేశ్వరరావు గారు మట్టిని ముద్దుగా ముద్దాడే మనిషి. ఆయనకు వ్యవసాయం ఒక జీవన సాధిగా కాదు, అది ఆయన ధ్యానం, భక్తి. వెలుగైన తెల్లవారుజాములోనే పొలాల్లోకి అడుగుపెట్టి మట్టి తడి వాసనలో తన జీవితపు గంధాన్ని కలిపేవారు. గాలికి మొగ్గలు తలాట్లు తలతలలాడుతున్నప్పుడల్లా తన పిల్లల నవ్వులు గుర్తువచ్చేవి. ఒక విత్తనాన్ని భూమిలో ఉంచేటప్పుడు ఇది మా పిల్లల భవిష్యత్తుకు, ఇది ఒక ఆశ అనే మనస్సాక్షితో నాటేవారు. రైతన్నకు భూమి ఎలా ప్రాణమో ఆయనకు పిల్లల చదువు అంటే అంత ప్రాణం. సరోజిని గారు తలకడ తిప్పే పనులతో నిండిన రోజు అయినా పిల్లల చదువు సమయానికి ఆమె మనసంతా అక్కడే. పల్లె పల్లెకు తిరుగుతూ పుస్తకాలు తెచ్చినవారు, పిల్లల కోసం భాషలు నేర్చుకున్నవారు, వాళ్ళు చదివితే మా ఇంట్లో వెలుగు వెలుగుతుంది అనే నమ్మకంతో వంటావార్పు ముగించుకొని పిల్లలకు పక్కన కూర్చొని ఒక లెసన్ చదివించిన తల్లి. ఆమె మాటల్లో బలముంది. పాల పాలు మిగిలినా పర్వాలేదు, కానీ పటం మిగలకూడదు అన్న వాక్యాలు పిల్లల గుండెల్లో ముద్రపడ్డాయి. చదువుని భవిష్యత్తుగా భావించే ఆమె ప్రయత్నాలే పిల్లలకు కలలకు బలం. వైదేహి పెద్దమ్మాయిగా కుటుంబానికి స్ఫూర్తిగా మారింది. ఇంటర్మీడియట్ చదువుతోనే ఆమె ప్రతిభ అందరికీ స్పష్టమైంది. పక్కా టైం టేబుల్, ప్రణాళికతో పాఠాలు, ప్రశ్నలపై లోతుగా ఆలోచించే తీరు ఆమెను ప్రత్యేకంగా నిలబెట్టాయి. వైదేహికి ఒక లక్ష్యం. ఇంజనీరింగ్ చేయాలి, ఒక మంచి ఆవిష్కర్త కావాలి. ఆమె కలలు కొండల్ని దాటి పరుగు తీసినా అడుగులు మాత్రం మట్టిలో ఉండేవి. ఉదయం పొలానికి తండ్రికి తోడుగా వెళ్ళి, మధ్యాహ్నం పాఠశాలలో చదివి, రాత్రి లక్ష దీపాల కింద పరీక్షలకు ప్రిపేర్ అయ్యేది. ఆమె చదువు అంటే ఇంటి బరువుకి, వ్యవసాయ కష్టాలకి మధ్య సాగిన యాత్ర. ఆమె కళ్ళు ఒక మంచి భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది అనే నమ్మకాన్ని ప్రతిఫలిస్తాయి. శ్రీవల్లి రెండో పాప. అక్కతో పాటు పుస్తకాలు తీసుకొని కూర్చొని చదవటం, అన్నీ అర్థం కావాలంటే పట్టుదలగా అడిగిన తీరు, ఇవన్నీ ఆమె లక్ష్యాన్ని స్పష్టంగా చేశాయి. 10వ తరగతిలో 10/10 CGPA సాధించి తల్లిదండ్రుల గుండె నిండా గర్వాన్ని నింపింది. తనకు చదువు అంటే బర్డెన్ కాదు, భవిష్యత్తును నిర్మించుకునే సాధనం. ఇంటర్మీడియట్లో అడుగుపెట్టి కొత్త విషయాలు, జ్ఞానాన్ని పీల్చుకుంటూ నూతన కలల్లో ముందుకు సాగుతుంది. ఆమె ఆశయాలు ఆమె చూపులోనే ప్రతిబింబిస్తాయి. ఎవరు ఆశించిన స్థాయికి ఎదగాలనే ఆకాంక్ష.
సోమేశ్వరరావు గారు పొలం పంచ పట్టుకొని నడుస్తూ కూడా పిల్లలకు పరీక్ష డేట్స్ గుర్తుంచుకొని మాట్లాడతారు. మా పాప ఈసారి ఫస్ట్ వచ్చింది సార్ అని అనడానికి అంతకన్నా గర్వంగా ఏమీ ఉండదు. ఒక తండ్రిగా పిల్లల చదువు తీరు చూసి తన శ్రమకి సార్థకత దొరికినట్టు అనిపిస్తుంది. సరోజా గారు పిల్లల ప్రతి చిన్న విజయంలో ఉయ్యాలలా ఊగిపోతారు. టిఫిన్ వడ్డించేటప్పుడు కూడా పాఠశాలలో ఏం జరిగిందో అడిగే తల్లి పిల్లల అడుగు బలం అవుతుందంటే అది ఆమె ఉనికే అవుతుంది. ఆమె కల వారి చదువు ద్వారా కుటుంబానికే వెలుగు చిమ్మాలి. ఈ కుటుంబ వ్యవసాయంతో జీవిస్తుంది. కానీ వ్యవసాయం అంటే కేవలం దుకాణాలకు పంట అమ్ముకోవడం కాదు. అది జీవనానికి విలువల పాఠం. ధైర్యం, ఓర్పు, కాలపట్టుదల ఈ మూడు గుణాలు పొలాలు నేర్పిన పాఠాలు. పంట పొలాలు పండకపోయినా చదువుతో పిల్లల జీవితాలు పండిస్తున్న తల్లిదండ్రులు నిజంగా యోగులు. మట్టిని ముద్దుగా ప్రేమించిన వారు, చదువుతో కుటుంబాన్ని వెలుగుపరిచే ధైర్యవంతులు. విద్య అనేది ఉద్యోగం కోసం చదవాల్సిన పుస్తకం కాదు. అది మన వ్యక్తిత్వాన్ని నిర్మించే ప్రయాణం. చదువు ద్వారా వస్తుంది ఆలోచన స్వేచ్ఛ, ఆత్మవిశ్వాసం, మార్గదర్శనం. వైదేహి, శ్రీవల్లిలు ఈ నిజాన్ని గ్రహించి ముందుకు సాగుతున్నారు. ప్రతి పరీక్ష, ప్రతి ఫలితం మిగిలిపోయిన పొలాల మీద ఒక చిన్న జల్లు కాలి కింద మొలిచిన మొక్కలా ఉంటుంది. నిదానంగా పూసి ఒక రోజు వృక్షంగా మారుతుంది. ఆ మొగ్గల్ని చూసి తల్లిదండ్రులు ఆనందంతో తడిచూపులు పెడతారు. చదువు అనేది మన జీవితపు మెట్టులా. ఒక మెట్టు ఎక్కినప్పుడల్లా మన దారి వెలుగులు పూస్తుంది. మట్టిలో పుట్టిన మనుషులు మేఘాలపై నడవగలగాలి అంటే విద్య ఆ నీడదారిగా మారుతుంది. ఈ కథలోని సోమేశ్వరరావు గారి కుటుంబం మనకిచ్చే పాఠం ఏంటంటే, కష్టం చేసి విత్తనం నాటితే విజయం అనే పంట తప్పకుండా పండుతుంది. చదువుల పట్ల ప్రేమ ఉంటే జీవితమంతా అర్థవంతంగా మారుతుంది అని తెలుసుకుంటాము. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి.